హాయ్ అండి, ఈరోజు మనం సన్నబియ్యంతో కొబ్బరితో kobbari pulav చేసుకుందామండి. కొబ్బరి పాలతో హోల్ పలావ్ దినుసులు తీసుకుని కొబ్బరి పాలు చిక్కగా తీసుకున్నానండి. సన్నబియ్యమేనండి, బాస్మతి రైస్ కాదండి ఇప్పుడు నేను చేసేది. చూడండి, బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని పలావ్ దినుసులు వేసుకున్నానండి. అవి కాస్త వేగినాక ఉల్లిపాయ ముక్కలు వేసి వేపుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. తర్వాత పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా వేసి వేపుకున్నానండి. సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి కొబ్బరి పాలతోటి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదండి. కాస్త ఉప్పు వేసి వేపుకున్నానండి. అవి వేగినాక కొబ్బరి పాలు చూడండి ఎంత చిక్కగా తీసానో, కొబ్బరి పాలు వేసుకున్నానండి. నేను మూడు గ్లాసులు రైస్ తీసుకున్నాను కాబట్టి నేను ఐదున్నర గ్లాసుల వరకు వాటర్ వేసుకున్నానండి. ఇప్పుడు నేను మరిగినాయండి కొబ్బరి పాలు అనేవి. బియ్యం కూడా వేసేసుకున్నానండి. సాల్ట్ చాలకపోతే సాల్ట్ కొంచెం వేసుకుని తిప్పుకుని లో ఫ్లేమ్లో పెట్టుకున్నానండి. లాస్ట్గా లైట్గా ఒకసారి తిప్పి కొత్తిమీర వేసుకుని ఇలా నేను కొబ్బరి పాలతో సింపుల్గా పలావ్ అనేది చేసుకున్నానండి. ఇప్పుడు బాండీలో ఆయిల్ వేసి ముందుగానే చికెన్ వేస్తున్నా చూడండి. చికెన్ని ఫ్రై చేద్దామండి కొంచెం. అదిగోండి అలా chicken fry కదండి నేను చేసేది. దీనిలో పొడి మసాలానండి, కొబ్బరితో చేశాను పొడి మసాలా కూడా చూడండి. నేను కొబ్బరి ముక్కలు వేసుకుని ధనియాలు, లవంగ, చెక్క, స్టార్ పువ్వు, గోల్డ్ పువ్వు కొంచెం వేసానండి. అవి మిక్సీ పట్టుకుని లాస్ట్లో నాలుగు రెమ్మలు వెల్లుల్లిపాయ కూడా వేసానండి. వెల్లుల్లి రెమ్మలు కూడా వేసా. ఇదిగో చూడండి, అదిగోండి అలా వాటర్ వస్తున్నాయి కదా. ఇప్పుడు వాటర్ ఇంకొంచెం సేపుకి ఎగిరిపోద్దనగా అప్పుడు వేసానండి నేను ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయ ముక్కలు కూడా కాస్త వేగినాక ఉప్పు పసుపు వేసి అలా మూత పెట్టుకుని ఇంకా సేపు ఆ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఉంచానండి. తర్వాత నేను కొంచెం కరివేపాకు వేసుకున్నానండి. తర్వాత లాస్ట్లో ఇంకా సేపటికి ఏగిపోద్దనగా అప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. చూడండి అలా చేశానండి. ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసానండి.
చూడండి ఎంత బాగా వచ్చిందో ఫ్రై. ఇప్పుడు పొడి మసాలా వేసానండి. కొంచెం నూనె ఎక్కువే వేసుకున్నాను కదండి. పొడి మసాలా వేసేసరికి ఆ నూనె అంతా పట్టేసిందండి ఆ పొడి మసాలాకి. కొబ్బరి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదండి. టేస్ట్కి టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి.